దేవుడు మరి ఆయన మందిరాల గురించి చాలా విషయాలు తెలియజేశాడు. రెండు రకాల మందిరాలు కనబడతాయి. ఒకటేమో భౌతికమైన మందిరం, రెండవ మందిరం ఏంటంటే హృదయం అనేటువంటి మందిరం. రెండు రకాల మందిరాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కొరింథీ పత్రికలో అంటాడు ఏంటంటే, నీ హృదయమే దేవుని ఆలయం కదండి. మన హృదయము దేవుని ఆలయము అన్నాడు. రెండవ మందిరం ఏంటంటే మనం కట్టుకున్నటువంటి ఈ మందిరం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మందిరాలను దేవుడు ఎందుకు ఇస్తున్నాడు అంటే దానికి చాలా రకాల విషయాలు ఉన్నాయి. మందిరాలను దేవుడు ఎందుకు ఇస్తున్నాడంటే మొట్టమొదటిగా ప్రార్థన చేయడానికి దేవుడు మందిరాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. మందిరములో ఏముండాలంటే ప్రార్థన ఉండాలి. ఎప్పుడైతే మందిరములో ప్రార్థన ఉంటుందో ఆ మందిరములో దేవుని సన్నిధి ఉంటుంది, పరిశుద్ధాత్మ సంచారం ఉంటుంది. కాబట్టి మనకిచ్చే ఈ మందిరములో ఎప్పుడు కూడా ఏముండాలంటే ఆరాధనలు జరుగుతూ ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు కూడా మందిరములో ఆరాధనలు జరుగుతూ ఉండాలి. ఎప్పుడు కూడా కార్యక్రమాలు మందిరములో జరుగుతూ ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, చాలా మంది మందిరాలు ఉంటాయి కానీ మందిరాలని వదిలిపెట్టి వారు మందిరము ఆరాధన చేయకుండా సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్న వారు ఎంతో మంది ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువు వారికి మందిరము పైన ఎంత శ్రద్ధ ఉందో ఇక్కడ కనపడతా ఉంటుంది. ఆయన అంటున్నాడు, నా మందిరము ప్రార్థనా మందిరము. హల్లెలూయా. నూట ముప్పై నాలుగు కీర్తనలకు వచ్చినట్లయితే ఆయన ఒక మాట దేవుడు తెలియజేస్తా ఉంటున్నాడు. చదువుకుందాం ప్రియమైన దేవుని బిడ్డ.
యెహోవా యెహోవా సేవకులారా,
యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలిచియుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి.
యెహోవా మందిరంలో రాత్రి నిలిచిండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి.
హల్లెలూయా. ఏంటంటే చెప్పండి, యెహోవా సేవకులారా, రాత్రంతా దేవుని మందిరములో నిలిచి ఉండు వారలారా, మీరందరూ కూడా ఆయనని సన్నుతించుడి. అంటే దేవుని మందిరములో ఒక రాత్రంతా కూడా ఆరాధన జరుగుతూ ఉండాలి. హల్లెలూయా. అంటే అల్టిమేట్ గా దాని ఉద్దేశం ఏంటంటే మందిరంలో ఆల్నైట్ ప్రార్థన ఉండాలి, మందిరంలో ఉపవాస ప్రార్థన ఉండాలి, మందిరంలో స్తుతి ప్రార్థన ఉండాలి, మందిరంలో స్వస్థత ప్రార్థన ఉండాలి. హల్లెలూయా. అర్థమైందండి? కాబట్టి దేవుడు మందిరంలోకి వచ్చినప్పుడు ప్రజలని చూస్తాడు. దేవుడు మందిరంలోకి వచ్చిన వారి ప్రార్థనలు దేవుడు వింటాడు. మందిరంలో ఎవరైతే మోకరించి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారో వారి ప్రార్థనలు దేవుడు వింటాడు. కాబట్టి మన మందిరంలో మన యొక్క ఉద్దేశాలు, మన యొక్క సమస్యలు, మన యొక్క బాధలు, మన కష్టాలు మందిరంలోకి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా విజ్ఞాపన చేస్తూనే ఉండాలి. హల్లెలూయా. అర్థమైందండి? మందిరంలోకి వచ్చినప్పుడు మనం సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. మందిరానికి వచ్చినప్పుడు మనం ఇది సమయము అమూల్యమైన సమయం. ఒక ఆరాధన జరుగుతుంది అంటే, ఒక ప్రార్థన జరుగుతా ఉందంటే అక్కడ దేవుని సన్నిధిని దేవుడు నింపుతాడు, అక్కడ దేవుని సన్నిధిని ఉంచుతాడు, పరిశుద్ధాత్మ సంచారం ఉంచుతాడు. కాబట్టి విజ్ఞాపనలన్నీ ప్రార్థనలన్నీ కూడా దేవుని సన్నిధికి చేరుతా ఉంటాయన్నమాట. హల్లెలూయా. కానీ కొంతమంది మందిరానికి ఏం చేస్తారంటే, మందిరంలోకి వచ్చిన తర్వాత ప్రార్థన చేయరు. ఏం చేస్తారమ్మా? ఒక ఆమె అంటుంది, అయ్యగారు నాకు చర్చికి వస్తే బాగా నిద్ర వస్తుంది, ఇంటికాడ ఉంటే నిద్ర రావట్లే అంటుంది అనమాట. ఇప్పుడు ఏమనాలో వాళ్ళని మనం చెప్పండి. ఆ ఆమెకి ఇంటికాడంట నిద్ర రాదంట, చర్చికి వచ్చి అయ్యగారు వాక్యం చెప్తుంటే నిద్ర వస్తుంది. నేనేమంటానంటే అలాంటి వ్యక్తులు అపవాదితో ఉన్నారు, దురాత్మతో నింపబడ్డారు, గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. ఎందుకంటే మందిరంలో దేవుని ఆయన సన్నిధి నిన్ను నింపబడకుండా ఆ యొక్క దురాత్మ నిన్ను నిద్రపుచ్చుతా ఉంటుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో మందిరంలో దేవుని చేస్తున్నప్పుడు ఇది దేవుని బిడ్డారా, పరిశుద్ధాత్మ వాళ్ళని అలా ప్రేరేపిస్తా ఉంటుంది. దేవుని మందిరానికి వెళ్ళాలని అని అన్నప్పుడు నేను ఎంతో సంతోషించి దావీదు మహారాజు తెలియజేస్తున్నాడు, నేను దేవుని మందిరానికి వెళ్ళాలి అన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించింది. అల్టిమేట్ గా ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను ప్రేమ దేవుని బిడ్డారా. మొట్టమొదటిగా మన యొక్క మందిరంలో ఏముండాలంటే ప్రార్థన ఉండాలి. ఏముండాలి చెప్పండి అమ్మా? ప్రార్థన, విజ్ఞాపన ఉండాలి. మనం ప్రార్థిస్తూ ఉండాలి. మనం దేవుని మందిరంలో ఎప్పుడు కూడా మూలుగుతూ ఉండాలి. దేవుని మందిరంలో ఎప్పుడు కూడా విజ్ఞాపన చేస్తూ ఉండాలి. ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం రోమీయులకు రాసిన పత్రిక చూసినట్టయితే అక్కడ ప్రార్థన గురించి మాట్లాడుతున్నాడు పౌలు గారు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకుంటే, అటువలే ఆత్మయు మనకు సహాయం చేస్తున్నాడు,
అటువలే ఆత్మయు మన బలహీనత చూచి సహాయం చేయుచున్నాడు.
ఆ ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమే విజ్ఞాపన చేస్తున్నాడు.
ఏలయనగా మనం యుక్తముగా ఎలా మనకు తెలియదు కానీ ఉచ్చరింప ఆత్మ.
హల్లెలూయా. అర్థమవుతుందండి? ఏమంటున్నాడు పౌలు గారు? అటువలే ఆత్మీయులు మన బలహీనత చూసి సహాయం చేస్తున్నాడు. ఏదైనా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో, ఎలా ప్రార్థన చేయాలని చెప్పండి? ప్రార్థన ఎలా చేయాలి చెప్పండి అమ్మా? యుక్తముగా అంటే ఏం చెప్పండి? యుక్తముగా అంటే తెలివిగా అని అర్థం అమ్మా. హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే సమయానుకూలంగా. ఎలా ప్రార్థన చెప్పండి? సమయానుకూలంగా ఆ పరిస్థితిని బట్టి ప్రార్థన చేయాలి. నువ్వు అనుభవిస్తున్న పరిస్థితిని బట్టి దేవునికి ప్రార్థన చేయాలి. కొంతమంది ప్రార్థన చేయమంటే వాళ్ళు ఏం ప్రార్థన చేస్తారో వాళ్ళకు తెలియదు. కాబట్టి ప్రార్థన అంటే నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు, ఏ పరిస్థితిని బట్టి ప్రార్థన చేస్తున్నావు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, నువ్వు చేసే ప్రార్థన దేవునికి అనుకూలంగా ఉందా, అంగీకారంగా ఉందా, ఎలా యుక్తంగా ప్రార్థన చేయవలనో నీకు తెలియదు కాదు. హల్లెలూయా కదండి. యుక్తముగా సమయానుకూలంగా మనం ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఒక బలమైన అద్భుతాన్ని జరిగిస్తా ఉంటుంది. కొంతమంది చేయకూడని ప్రార్థన చేస్తారన్నమాట. చేయకూడని ప్రార్థన ఉన్నాయా లేవని చెప్పండి? చాలా ఉన్నాయి చెప్పాలంటే చేయకూడని ప్రార్థన. ఒక ఆమె, నేను మరి మెదక్లో సేవ చేస్తున్నప్పుడు ఒక విశ్వాసురాలు వచ్చి ఏం ప్రార్థన చేస్తుందంటే మందిరంలో, యేసయ్యా నా భర్త కాలేరు కొట్టు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాను. నేను ఆశ్చర్యపోయాను వాడు. ఆమె ఏం ప్రార్థన చేస్తుందంటే, దేవా నా భర్త కాలేరు కొట్టు ప్రభు అంటే, నేను ఆమెను అడిగాను, ఏంటమ్మా అదేం ప్రార్థనమ్మా అంటే, అయ్యా మా ఆయన రోజు కళ్ళు తాగుతుండు, ఎంత చెప్పినా ఇంటలేదు అని అంటుంది. విచిత్రం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని రోజుల తర్వాత నిజంగానే ఆయన కాలు ఇరిగిందనమాట. ఖచ్చితంగా జరిగింది. మీరు అనుకుంటున్నారు అనుకో, మీరు చేసే కొన్ని ప్రార్థనలు అనుకుంటాం, అవి జరగవు అనుకుంటాం, జరుగుతాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. తొందరపడి ఇలాంటి ప్రార్థన చేయకూడదు. నా భర్త కాలు ఇరగొట్టంటే ఆయనకి, ఆయన ఫ్యాక్టరీలో పనిచేస్తాడు, ఆ పట్టాలలో కాలు పడి ఇరిగింది. హాస్పిటల్ ఇంటికి వచ్చి నేను పోయాను, నాకు ఆ ప్రార్థనే గుర్తుకొచ్చింది ఆయన చూడగానే. ఆయన పేరు భిక్షపతి అన్నమాట. ఆయన చూడగానే అదే ప్రార్థన గుర్తుకొచ్చింది. ఆమె నా భర్త కాలు ఎరగొట్టాలని ప్రార్థన చేస్తే కాలు ఇరిగిపోయింది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మనము నోటి నుంచి ఇలాంటి ప్రార్థన రాకూడదు. బైబిల్లో దేవుడు చాలా విషయాలు చెప్పాడు, మీ నోట శాపవచనము రాకూడదు అన్నాడు. ఎప్పుడు కూడా మనం శపించేటువంటి ప్రార్థనలు కానీ, చెప్పండి, శపించేటువంటి ఆ యొక్క ప్రార్థనలు మనము, శాప ప్రార్థనలు మనం చేయకూడదు. అనుకూల వచనమే మీరు దీవెన వచనమే నీ నోట నుంచి పలకాలన్నాడు. అందుకోసం పౌలు గారు అంటాడు, అటువలే మీకు బలహీనతను దేవుడు ఆత్మ చూసి సహాయం చేస్తున్నాడు. యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో తెలియదు కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞానం. ఎవరు ప్రార్థన చేస్తున్నారంటే చెప్పండి, పరిశుద్ధాత్మ నీ పక్షాన విజ్ఞాపన చేస్తున్నట్టు. నువ్వేమో నిద్రపోతున్నావు కానీ పరిశుద్ధాత్మ అంట నీ మంచం దగ్గర కూర్చుని మూలుగుతా ఉంటున్నాడు. హల్లెలూయా. అర్థం చేసుకుంటున్నారా? కొంతమంది ఏమనుకుంటారంటే, ఈరోజు వాక్యం విన్న తర్వాత, మందిరానికి వచ్చిన తర్వాత అనుకుంటారు, నేను చాలా రోజులు సరిగ్గా ప్రార్థన చేయట్లే, ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా ప్రార్థన చేయాలనుకుంటారు, నేను బాగా ప్రార్థన చేయాలనుకుంటారు, గంట ప్రార్థన చేయాలి, రెండు గంటల ప్రార్థన చేయాలనుకుంటారు. తీరా ఇంటికి పోయి మంచం దగ్గర మోకరించిన తర్వాత ఆ గంట ప్రార్థన ఏమైపోదంటే ఒక పది నిమిషాల్లో ముగిస్తారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనేమంటానంటే ప్రార్థన ఎక్కువ సమయం దేవుని దగ్గర గడపాలి, ఎక్కువ సమయం గడపాలి. పది నిమిషాల ప్రార్థనలో దేవుని ఆత్మ సంచారం నీ మీదకి రాదు. ఒక పావు గంట ప్రార్థనలో దేవుని ఆత్మ సంచారం ఉండదు. కానీ ఒక రెండు మూడు గంటలు దేవుని దగ్గర నువ్వు దేవుని దగ్గర గోజాడుతూ ఉంటుంటే నీ మూలుగుల ప్రార్థన, నీ యొక్క వేదన, పరిశుద్ధాత్మ సన్నిధి అక్కడ దిగి వస్తారు. గట్టి సభలో అవుతారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఆడికి దిగి వస్తుంది అనమాట. కాబట్టి దేవుడు మనకు మందిరాలు ఇస్తున్నాడంటే మనల్ని ఆయన మనతో మాట్లాడడానికి, మన ప్రార్థనలు వినడానికి ఈ మందిరంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఈ ప్రార్థన ద్వారా స్వస్థతను అనుగ్రహిస్తాడు. ఈ ప్రార్థన ద్వారా అనారోగ్యాన్ని దేవుడు తొలగిస్తాడు. ఈ ప్రార్థన ద్వారా ప్రార్థించేటువంటి నీ ప్రార్థన విన్నపాలని విని అవి జరుగుతాయి. కొన్ని సందర్భాల్లో ఇలా దేవుని మందిరంలో ప్రార్థించి మంచి మంచి ఉద్యోగాలు సంపాదించిన వారు ఎంతమంది ఉన్నారు. హల్లెలూయా. అవునా కదండి? మందిరంలో ప్రార్థించి దేవుని దగ్గర వదిలించి, దేవా నీ మందిరానికి వచ్చాను, ఫలానా ఎగ్జామ్ రాయబోతున్నాను, దాంట్లో నాకు ఉద్యోగం రావాలి దేవుని అడిగితే అలాగే ఎంతమందిని దేవుడు ఇచ్చాడు, ఎంతో మందికి ప్రార్థనకు ఇచ్చాడు. కాబట్టి మనం ఎక్కువ సమయం దేవునితో గడపాలి, కానీ మనుషులతో తక్కువ సమయం గడపాలి. బైబిల్లో ఎఫెసీ పత్రికలో అన్నాడు, సమయం లేదు కాబట్టి ముసలమ్మ ముచ్చట్లు పెట్టొద్దు అన్నాడు. హల్లెలూయా. ముసలమ్మ ముచ్చట్లు పెట్టాలంటే తెల్లవారులనే నిద్ర రాదు, కానీ ప్రార్థన చేయాలంటే పది నిమిషాలకే నిద్ర వస్తుంది కొంతమంది.
హల్లెలూయా. కాబట్టి అల్టిమేట్ గా దేవుడు ఏమంటున్నా అంటే దేవుని మందిరంలో ప్రార్థన ఉండాలి. నేను రెండో విషయాన్ని చెప్తాను, ఎందుకంటే మూడు విషయాలు చెప్పాలనుకున్నాను కానీ ఇంకొక విషయాన్ని చెప్తాను. మందిరంలో ఏముండాలంటే ఆరాధన ఉండాలి. ఏముండాలి చెప్పండి అమ్మా? మందిరములో దేవుని ఆరాధన ఉండాలి, వర్షిప్. దేవునికి ఇష్టమైనటువంటి ఏంటంటే మనం ప్రార్థన తక్కువ చేయాలి, ఎక్కువ దేవుణ్ణి ఆరాధించాలి. అది దేవునికి ఇష్టం. దేవుని మనిషిని ఎందుకు పుట్టించాలంటే మనం దేవుణ్ణి ఆరాధించడానికి పుట్టించాలి. అపోస్తల కార్య గ్రంథం త్వర త్వరగా చూద్దాం. రెండో అధ్యాయం ఒకటి నుంచి చదువుకుంటే కొన్ని విషయాలు దేవుడు అక్కడ తెలియజేస్తా ఉంటున్నాడు. ఆ మాట చదువుకుందాం. అపోస్తల కార్య గ్రంథము రెండవ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
పెంతెకోస్తు దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
ఆ అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి ఆ ఆ ఆ
ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
ఇల్లంతా నిండెను.
మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారు.
వారికి కనబడి వారిలో అందరూ ఆత్మ వారికి వాక్
ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలలో మాట్లాడారు.
అన్ని భాషల్లో మాట్లాడసాగిరి.
దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమైందండి? మనకందరికీ తెలిసినటువంటి మాట ఏంటంటే, ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, అపోస్తులను యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి ఎత్తబడిన తర్వాత యాభయో దినం రోజు జరిగింది. పెంతెకోస్తు అంటే యాభయో దినం అని అర్థం. ఆ యాభయో రోజు ఏం జరిగిందంటే, శిష్యులందరూ ఒక చోట కూడి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. చూడండి, వారు ఎప్పుడైతే వారు ప్రార్థిస్తున్నారో, వారు ప్రార్థిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ వారిపైన బలంగా దిగి వచ్చింది. నేనేమంటానంటే దాని గురించి అంత వివరించడానికి సమయం లేదు, కానీ ఒక విషయాన్ని చెప్తాను. ఏంటంటే, మనం మనం దేవుని సన్నిధిలో ఆరాధిస్తే ఏం జరగాలో చెప్తున్నాను. దేవుని సన్నిధిలో మనం ఆరాధిస్తే అన్య భాషలలో మాట్లాడాలి. హల్లెలూయా. అంత బలమైన ఆరాధన జరగాలి. మనం ఆరాధన చేస్తే అన్య భాషలు అన్య భాషలు రావాలి. మనం ఆరాధిస్తే భాషలలో మాట్లాడాలి. మనం ఆరాధిస్తే పరిశుద్ధాత్మ కుమ్మరించబడాలి. అవునా కదండి? మరి ఎవరు ఆరాధిస్తే అలాగ పరిశుద్ధాత్మ వస్తుంది? ఎవరు ఆరాధిస్తే అన్య భాషలు వస్తాయి? అందరూ ఆరాధిస్తే వస్తాయా? కాదు. దేవునికి ఇష్టమై నాజీరు చేయబడి, దేవునికి సమర్పించబడి, దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండి, హృదయాలను జీవితాన్ని దేవునికి సమర్పించుకొని ఎల్లప్పుడూ దేవుని పాదాల దగ్గర గోజాడుతూ ప్రార్థించేవారు ఆరాధించినప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మ దిగి వస్తుంది. హల్లెలూయా.
అంతేగాని మనం మామూలు ప్రార్థన చేస్తే జరగవు. అమ్మా వినండి, మనమందరం ఎవరమంటే దేవుని నమ్ముకున్న వాళ్ళందరం మనం ఎవరమంటే లోకం నుంచి వేరు చేయబడిన వాళ్ళము. అవునా కదండి? నమ్ముతారా ఈ సత్యాన్ని? మనం అవునా కదా? లోకం నుంచి వేరు చేయబడ్డా, లోకానికి మనకి సంబంధం లేదు. ఇప్పుడు లోకస్తులతో మనం కలిసి ఉండలేం, వారి యొక్క పనులలో మనం పాలిభాగస్తులు కాలేం, వారి క్రియలలో వారితో మనం ఉండలేం. దేవుడు మనల్ని ప్రత్యేకించుకున్నాడు కాబట్టి ప్రత్యేకమైన జనంగా ఉండి అలాగ మనం ఆరాధిస్తే దేవుడు ఆరాధనలో ఆయన భాషలతో మాట్లాడిస్తాడు, పరిశుద్ధాత్మతో నింపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపోస్తలుల కార్యగ్రంథం ఇంకొక మాట చదువుకున్న నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి చదువుదాం, చూడండి త్వర త్వరగా. అపోస్తలుల కార్యగ్రంథం నాలుగో అధ్యాయం, వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోటు కంపించెను.
ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. వారందరూ పరిశుద్ధాత్మతో
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండుకుని వారై ఆ ధైర్యంగా.
దేవుని వాక్యమును ధైర్యంగా
చూశారండి, ఏంటంటే మనం ఆరాధిస్తున్నప్పుడు ఏం జరగాలని చెప్పండి? కూడి ఉన్న చోటు కంపించాలి. దయ్యాలు మనల్ని చూస్తే ఏం కాదు చెప్పండి? అట్లా కాట్లా ఇప్పుడు మనం పారిపోతున్న వాటిని చూసి. హల్లెలూయా. అవునా కదండి? దయ్యాలు మనల్ని చూసి ఏం కాదు చెప్పండి? పారిపోవాలి. ఒక ఆయన ఇతనే ఒక దేవుని నమ్ముకున్న ఆయన ఒక పక్కన ఇంట్లో ఉన్నాడంట. ఒక రాత్రి ఒక అమ్మాయికి దయ పట్టిందంట. దయ పడితే ఆ అమ్మాయిని తీసుకొచ్చారు. అయ్యా ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అన్నారంట. ఆయన దేవుని నమ్ముకున్నాను కదా అని చెప్పి ఆయన చెప్పారంట, ప్రార్థన చేయండి అయ్యా అంటే ఈయన బైబిల్ పట్టుకుని పోయాడు ప్రార్థన చేయడానికి. అమ్మా వినండి, ప్రార్థన చేయడానికి పోయాడు, దయ్యంతో మాట్లాడుతూ. దయ్యం మాట్లాడితే మాట్లాడవండి, విన్నారు మీరు ఎప్పుడైనా? మీరు చూడండి, ఖచ్చితంగా మాట్లాడుతాయి అనమాట. దయ్యాలు మాట్లాడమే కాదు, మన చరిత్ర కూడా చెప్తాయి అనమాట. ఆ చాలా డేంజర్. దయ్యాలు ఏం చెప్తాయి తెలుసా అండి? నువ్వు ప్రార్థన చేయడానికి బైబిల్ పట్టుకొని పోయినావు అనుకో, నిన్న సినిమా సినిమా చూసి ఆ తెల్లారి బైబిల్ పట్టుకొని ప్రార్థన చేయడానికి పోతే దయ్యం చెప్తుంది, నువ్వు నిన్న సినిమా చూసి నువ్వు నాకు ప్రార్థన చేస్తావా అంటుంది అనమాట. డైరెక్ట్ చెప్తుంది తెలుసా అండి? చాలా డేంజర్. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వాడి దగ్గర పోయేటప్పుడు, అంత సింపుల్ గా వెళ్ళకూడదు. ఈయన బైబిల్ పట్టుకుని పోయాడంట. బైబిల్ పట్టుకుని ఆ దయ్యం దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, దయ్యమ్మ పో అంటున్నాడు. అంటే మాట్లాడుతుంది దయ్యం, నేను పోను అన్నదంట. నేను గట్టిగా అడుగుతున్నట, నిన్ను ఏసు నామములో పో అంటున్నాడంట. ఆ దయ్యం అంటుంది, నేను పోనని చెప్తా లేదా అన్నదంట. అప్పుడు అడుగుతూ అడుగుతున్నాడంట, పోతవా పోవా అంటున్నాడంట. నేను పోను అంటున్నాడు. నేను రెండు మూడు సార్లు అడిగాంట, పోతవా పోవా, పోను, పోతవా పోవా, పోను అంటుంది. అప్పుడు ఆయన అన్నంట, నువ్వు పోకుంటే నేనే పోతాను పోయినాడు.
హల్లెలూయా. కాబట్టి మన జీవితాల్లో బాగా గుర్తు పెట్టుకుందాం, దేవుని యొక్క అభిషేకం లేనిది, పరిశుద్ధాత్మ లేనిది, అమ్మా దేవుని యొక్క ఆత్మ సంచారం లేనిది, దేవుని మహిమ లేనిది, దేవుని యొక్క పరిశుద్ధత లేనిది దేవుడు కార్యాలు జరిగించడు. కాబట్టి మన ప్రార్థనలో ఏముండాలంటే పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధమైన చేతులెత్తి ప్రార్థించే తిమోతి పత్రికలో చెప్తూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ప్రార్థన ఉండాలి. ఏముండాలంటే ఆరాధన ఉండాలి. కాబట్టి మందిరాలలో ఎప్పుడైతే మనం అలాగ ఆరాధిస్తామో, ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేస్తాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనం గుర్తు పెట్టుకుందాం. మందిరం గురించి చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే మందిరంలో దేవుని సన్నిధి ఉంటుంది, మందిరంలో దేవుడు మాట్లాడతాడు కదండి. సమూయేలుతో దేవుడు ఎక్కడ మాట్లాడాడు చెప్పండి? మందిరంలో మాట్లాడాడు కదా. ఆయన అంత పెద్ద ప్రవక్త అయిపోయాడు, గొప్ప న్యాయాధిపతి అయిపోయాడు ఆయన కదండి. కాబట్టి దేవుడు సన్నిధి మందిరంలో ఉంటుంది, మందిరంలో దేవుడు మాట్లాడతాడు. ఎప్పుడైనా మీరు ఎక్కడైనా మందిరానికి వెళ్తే ఊరికనే కూర్చొని వెళ్ళకండి. మందిరంలో మీ విజ్ఞాపనలు, మీ ప్రార్థనలు దేవుడికి చేసి అడిగి వెళ్ళండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల కార్యాలు చేస్తాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు అలాగే మనందరినీ కూడా మరి బలపరచాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవా దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. నాకు ఈ సమయం ఇచ్చిన దైవజనులు ఐజాక్ పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. Thank you. God bless you.
చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. చక్కనైన వాక్యం మమ్మల్ని బలపరిచిన దైవజనులు ప్రత్యేకమైన వందనాలు. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. నీవే లేకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదు. అందరూ నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా లేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. మరి ముఖ్య దైవజనులు ప్రసంగికులుగా గుంటూరు నుండి ఆహ్వానించబడిన వచ్చిన దైవజనులు ఆ రోషన్ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్న వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వస్తుండగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. చాలా సంతోషం ఈ సమయంలో ఈ పరిచర్యను కొనసాగిస్తున్న ఆ, బిడ్డలు వచ్చి ఒక రెండు నిమిషాలు వారు సాక్ష్యం తెలియజేస్తారు. జీసస్ అన్నయ్య గారు, అదేవిధంగా కవిత గారు వచ్చి వారిద్దరు వచ్చి ఒక రెండు నిమిషాలు ఒక మూడు నిమిషాలు వారు సాక్ష్యాన్ని తెలియజేస్తారు. వారికి ఈ సమయం నేను అప్పగిస్తా ఉన్నాను నేను. దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా వారితో పాటు ప్రతి ఆదివారం ఆ, దాసుబాబు, అదే రమేష్ వారు కూడా రావడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైన వందనాలు. దేవుడు వారిని దీవించును గాక. దాసుబాబు కూడా వస్తారు.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ, చాలా సందడిగా వస్తుంది. ఆ, మేము చూస్తాము సండే మాకు ఆ విధానం వేరు, ఈ విధానం వేరు. అయినప్పటికీ ఆ దేవుడు చాలా అద్భుతంగా మీ అందరినీ రప్పించి ఈ యొక్క మందిరంలో ఆ ప్రయత్నం చేసి మీ యొక్క స్వరం ద్వారా స్తుతించడానికి.